Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. సుభాష్ కాలనీ 17వ వార్డులో స్థానిక కౌన్సిలర్ ముంజంపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో మచ్చభద్రయ్యలో ఉన్న పాత బోరును ఇటీవలే మున్సిపల్ నిధుల నుండి 1 లక్ష రూపాయల నిధులతో ఫెన్సింగ్ చేయించి ఈరోజు కొత్త మోటార్ ఫిట్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టౌన్ బీసీసీఎల్ అధ్యక్షులు చుక్కా బాలరాజ్ గౌడ్, సీనియర్ నాయకులు కట్టా నరసింహాచారి, పెద్ద మనిషి బైరెడ్డి లక్ష్మారెడ్డి, వార్డు అధ్యక్షులు మచ్చ భద్రయ్య, పందెళ్ల రమేష్, కార్యదర్శి దాసరి బ్రహ్మారెడ్డి, కనవేని లింగయ్య, రావుల ఐలయ్య, బండారు ఐలయ్య, కంప ఐలయ్య, దొంగల రంజిత్ రెడ్డి, లక్ష్మణ్, యూత్ అధ్యక్షులు బూక్య శ్రీరామ్, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మరి ఈ యొక్క బోరు, పాత బోర్ను రిపేర్ చేసి మరి మాకు ఈ యొక్క వేసవి కాలంలో నీళ్లు అందేటట్టుగా మిగతా సద్వినియోగం చేసుకుంటూ మాకు ఈ యొక్క పనిని చక్కగా నిర్వర్తించగలుగుతున్నారు. మాకు ఎల్లవేళలా మర్చిపోకుండా ఉంటాము. కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము మా యొక్క వార్డు మెంబర్స్ అందరం. Thank you sir, thank you.
Subhash కాలనీలో మన నీటి సమస్య బాగా ఉండడం వల్ల మిషన్ భగీరథ పంపులు ఎప్పుడన్నా వాటికి ప్రాబ్లం అయిన పరిస్థితిలో ఈ యొక్క సింగరేణి పాత బోర్ను మన మున్సిపల్ నిధులతో 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క పాత బోర్ను ఫ్లషింగ్ చేయించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క బోరుకు కొత్త కొత్త మోటార్ ఫిట్ చేయడం జరిగింది. ఈ యొక్క బోరుకు మొత్తం 1 లక్ష రూపాయలు ఖర్చు అయింది. ఈ యొక్క బోర్ను ప్రజలు వారి నీటి అవసరాలకు వాడుకోవాలని మరియు దీనికి సహకరించిన ఈ కాలనీ పెద్ద మనుషులకు మరియు ఈ కాలనీ అధ్యక్షులు మచ్చ భద్రయ్య గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క బోరు అందరూ వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.